వందనాలను మా ముకుందన్న.
నాకు ఈరోజు కళారంగంలో జీవితాన్ని ఇచ్చింది బాబ్జీ అన్న. నాకు ఈ యొక్క కళారంగంలో నన్ను పరిచయం చేపించి ఇంత పెద్ద స్థాయికి ఎంతో కొంత ఉన్నంతలా తీసుకొచ్చినటువంటి నా గురువు బాబ్జీ అన్న ఒకసారి వచ్చి ఒక పాట పాడి మా నాన్నగారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరే విధంగా అన్న పాట పాడితేనే కూడా వాస్తవానికి, ఎందుకంటే నాకు కళారంగంలో బాబ్జీ అన్న తర్వాత ఎవరైనా అన్న రావాలి.
ప్రియమైన ఎలబోతారం గ్రామ ప్రజలారా, నాకు 2004లో పుల్ల వెంకన్న సాయిని తీసుకొచ్చి నాకు పరిచయం చేశాడు. చిన్నపిల్లగాడు పాపం ఏం పాడతాడని నేను అనుకున్నా. నేను 94లో పాడినటువంటి పాటను పల్లే కన్నీరు పెడుతుందనే పాట పాడి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానాన్ని పొంది ఒక షీల్డ్ తీసుకున్నాడు. అది నాకు తర్వాత తెలిసిన విషయం. తమ్ముణ్ణి కన్నా తల్లిదండ్రులు వాళ్ళకు పాదాభివందనాలు. ఒక మట్టి తల్లి ముద్దు బిడ్డ, ఒక శ్రమజీవుల ముద్దు బిడ్డ అయినటువంటి సాయి ఈరోజు లక్షలాది కిలోమీటర్లు నాతోటి ప్రయాణించింది. తెలంగాణ ఉద్యమంలో, మలిదశ ఉద్యమంలో ఒక 20 సంవత్సరాల నుంచి నాతోటి జర్నీ చేసిండు. చివరికి గద్దరన్నతోటి కూడా కొన్ని సంవత్సరాలు పనిచేసినటువంటి గొప్ప కళాకారుడు సాయి. మన ఊరు నుంచి ఆ ముద్దు బిడ్డకు మీరు చేయూతనివ్వాలి. మీ యొక్క దీవెన ఉంటేనే ఈరోజు ఆ స్థాయికి వచ్చిండు సాయి. సాయి వాళ్ళ బాబాయిలు, సాయి వాళ్ళ బావ, వాళ్ళ అక్క, మాదొక కుటుంబం. నేను ఎప్పుడు కూడా ఒక కుటుంబం లాగానే భావించాను. ముకుందాచారి ఆయన ఇంకా కొన్ని సంవత్సరాలు బతికేటువంటి కాలం ఉండేది, కానీ అనుకోకుండా ఇలా జరగటం కూడా మేము చింతిస్తున్నాము. మా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాము. ఇట్లాంటి మట్టి కళాకారులు, చాలా గొప్ప గొప్ప కళాకారులు ఇక్కడికి ఈ ఊరికి వచ్చారంటే సాయి లోపల ఉన్నటువంటి ఒక మంచితనం. వాస్తవానికి చాలా మంచోడు సాయి. సాయి వాస్తవానికి చాలా మంచోడు. ఈ ఊర్లో నేను మెచ్చుకున్నటువంటి గొప్ప గాయకుడు. వీళ్ళ నాన్నను కోల్పోడు ఈరోజు చాలా బాధాకరం. ఈ కార్యక్రమం పెట్టాలంటే కొన్ని లక్షలాది రూపాయలు అవుతాయి, కానీ సాయి యొక్క మంచితనంతో ఇక్కడికి వాళ్ళ కుటుంబాన్ని మేము కనీసం ఏం చేయకున్నా కూడా వారికి సంతాపం తెలియజేయడానికి వచ్చాము. ఈరోజు వాళ్ళ బాబాయ్ ఉన్నాడు. ఎక్కువగా అభిమానించేది మన వేణన్న సాయిని. వాళ్ళ బాబాయిలు కూడా చాలా మంచిగా చూసుకుంటారు. మీ యొక్క దీవెన తప్పకుండా ఉండాలి గ్రామ ప్రజలకి. ఈరోజు గర్జన వచ్చిందంటే వేలాది పాటలు ఈరోజు సినిమా రంగంలో విప్లవోద్యమంలో అనేకమైనటువంటి పాటలు పాడినటువంటి గొప్ప గాయకుడు ఈ ఊరికి వచ్చాడు సాయి కోసం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. గర్జన పిలిస్తే రానటువంటి దేవుని ఆ పాటతోటి బయటికి వచ్చేటువంటి పాటలు పాడినటువంటి గొప్ప గాయకుడు వడ్లకొండ అనిల్ కుమార్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇక్కడికి మేమంతా ఏదో దేనికోసమో రాలేదు. సాయికున్న మంచితనం, వారి కుటుంబానికి మాకున్నటువంటి మంచి అనుబంధంతో మేము ఇక్కడికి వచ్చాము. వాళ్ళ మంచితనం చూసి ఎప్పుడు చూడు బాపు మంచిగా పోయిరా అనేది. వాస్తవానికి వాళ్ళ కుటుంబం ఎవరి జోలికి పోదు. వాళ్ళ కుటుంబం అంటేనే వాళ్ళ అన్నదమ్ములు కూడా చాలా మంచి గొప్ప మనసున్నటువంటి వాళ్ళు. ప్రతి ఒక్క ఇళ్లలో తలుపులు తీసామంటే ఆ తలుపు ఉన్నటువంటి చిహ్నమే ఈరోజు ముకుందాచారి. అదేవిధంగా కనిపించని కళాకారులు కూడా చారి, మన గొప్ప గాయకులు ఈరోజు ఉన్నారు. అదేవిధంగా వెంకన్న, సంపత్, ఆటో సంపత్ అంటారు హుజురాబాద్, నాతోటి లక్షల కిలోమీటర్లు జర్నీ చేశాడు. అదేవిధంగా శేఖర్, సత్తి, డప్పు సత్తి, రేల కుమార్, గొప్ప గొప్ప గాయకులు వచ్చారు ఇక్కడికి. వాస్తవానికి రేల కుమార్ ఒక మాట అన్నాడు, రేల విజయ్ కూడా వచ్చాడు, రహీం భాయ్ వచ్చాడు, చాలా గొప్ప కళాకారులు ఇక్కడికి వచ్చినటువంటి. గడ్డం రాజనర్సు, ఆయన విప్లవోద్యమానికి గొప్ప కవిగా ఉన్నటువంటి ఒక గడ్డం రాజనర్సు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. శ్యామ్ వచ్చాడు. అదేవిధంగా ప్రభాకర్ గింతే ఉంటాడు కానీ మిమ్మల్ని ఆట ఆడిస్తాడు. అంటే ఎగిరి దునకాల ఆ పాట పాడతా అంటే కళాకారునికి ఉండేటువంటి లక్షణం. మీకు ఓపిక ఉంటే ఒక మనిషిని కోసి అతుకు పెడతాం, చూయించిపోతాం. దయచేసి ఈరోజు ఎలబోతారంలో నేను ముందుగానే పాడదామని అనుకున్నా, కానీ సాయి ఏమన్నాడంటే లాస్ట్కి పాడాలన్నా దయచేసి అని అన్నాడు. వందనాలు వందనాలయో మా ముకుందన్న, బీదా సదల వందనాలను మా ముకుందన్న, వందనాలు వందనాలను మా ముకుందన్న, బీదా సదల వందనాలను మా ముకుందన్న, వందనాలు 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 వందనాలు, బీదా సదల జామ చెట్టులవ్వుతాము, జామ చెట్టులవ్వుతాము, జామ చెట్టులవ్వుతాము, రామ చిలుక వయ్యి రావా, రామ చిలుక వయ్యి రావా, మకా కంకులవ్వుతాము, మకా కంకులవ్వుతాము, పాల పిట్టై నువ్వు రావా, సాయి కాలమవ్వుతాము, ఓహో పెన్ను వయ్యి నువ్వు రావా, తుమ్మ చెట్టు నవ్వుతాము, భలే టేకు చెట్ల మవ్వుతాము, ఆ పడిసెవయ్యి నువ్వు రావా, ఆ పడిసెవయ్యి నువ్వు రావా, ఆ వందనాలు వందనాలను మాముకుందన్న, వందనాలు వందనాలను మాముకుందన్న, సరళ వందనాలను మాముకుందన్న. మీరు ఎక్కడ ఉన్నా కూడా మీ ఆత్మకు శాంతి చేకూర్చాలని ఇంత గొప్ప సౌండ్ సిస్టమ్ పెట్టినటువంటి సలీం, అందరి పేర్లు చెప్పాలంటే చాలా సమయం లేదు కాబట్టి ఇప్పుడు వెంకన్న వాడేది ఉన్నది, అదేవిధంగా ప్రభాకర్ వాడేది ఉన్నది, గర్జన వాడేది ఉన్నది, బ్రహ్మాండమైన.
చేపిస్తారని వేడుకుంటున్నాను.